నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
అందరూ ఒకేసారి వచ్చేసాం, అంతేనా? అందరూ ఒకేసారి. ఎవరితో పోటీ పడాలా?
మనకు అవసరం లేదు.
అంటే జగనన్న మీద ఉన్న ప్రేమ వివిధ రూపాల్లో. కొందరు పట్టుబొట్టు పెట్టుకుంటారు, కొందరు ఎప్పుడు కార్డు పెట్టుకుంటారు, ఫోన్ మీద స్టిక్కర్ పెట్టుకుంటారు. అంటే సీను చెప్తున్నాడు, యాభై సంవత్సరాలుగా అంటే తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్న వ్యక్తి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాడు. అది జగనన్న చూసి, జగనన్న పథకాలు చూశారు. నేను మొన్నే వచ్చిన తర్వాత ఇంకొక కుర్రాడు వస్తున్నాడు, చూసిన నేను చెప్తాను, అన్నా ఈయన కూడా ముప్పై సంవత్సరాలు అయింది అన్నాడు. వైఎస్ఆర్ అంటే ఎక్కడ కూడా అబద్ధాలు చెప్పం. తెలుగుదేశం పార్టీ లాగా రెక్కలు పట్టుకొని ఒకటింటూ ఒకటంటూ చూసారు. మన మస్తాన్ యాదవ్ గారి శిష్యుడు పోయి ఒకతను ఈ జబ్బు పట్టుకున్నాడు, ఒక ఆ జబ్బు పట్టుకున్నాడు, మధ్యలో రామకృష్ణ గారు కండువా వేశారు. ఈయన రమయ్య గారు అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్న ఫోటో చూడండి, ఇదిగో తెలుగుదేశం వాడు ఈ దెబ్బ ఆ దెబ్బ పట్టుకొని మళ్ళీ కండువా వేసాడు. మేము అలా చేయం. పత్రిక మీడియా మిత్రులు సమక్షంలో వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మేమంతా కలిసి పనిచేస్తాం, జగన్ కోసం పనిచేస్తాం, అందరూ కలిసి జగనన్న కోరిన విధంగా why not one seventy five దిశగా దానిలో భాగంగా మేము కూడా ఒక అడుగు వేస్తామని ముందుకు వచ్చారు. అందరికీ చేరిన వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. కొత్తగా వచ్చారు కదా అని మిమ్మల్ని చిన్న చూపు చూసేది ఉండదు. ప్రతి ఒక్కరి మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, కులం చూడడం, మతం చూడడం, వర్గం చూడడం, వర్ణం చూడడం, పార్టీలు కూడా చూడడం అని. అర్హత ఒకటే, పని చేయండి, పార్టీ కోసం పాటుపడండి, మీకు తెలిసిందే. తప్పకుండా గుర్తింపు ఉంటుంది, దానికి తగిన ప్రతిఫలం కూడా ఉంటుంది. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత రేపు మీరందరూ గట్టిగా ఓటేసి చాలా భారీ మెజారిటీతోనే గెలిపిస్తారని డిసైడ్ అయిపోయినట్టున్నారు. మీరైతే నేను కూడా నమ్ముతా ఉన్నాను. ఎమ్మెల్యేగా నేను ఎమ్మెల్యేగా
డిసైడ్ అయిపోతే సార్ ఇప్పుడు వన్ సైడ్
హైదరాబాద్ లో శ్రీరామ్ ఉంటాడు, వెంకటగిరిలో నేను ఉంటా, మీకు ఇంకా దగ్గరగా. బీసీలు ఎక్కువ అన్నారు కలపడలో.
Chandrababu
Naidu గారికి బ్యాక్వర్డ్ కాస్ట్, కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? Back bone caste. మమ్మల్ని నిలబెట్టేది మీరే, పార్టీని నిలబెట్టేది మీరే. ఒకనొక సమయంలో బీసీలు కొంచెం ఎక్కువ తెలుగుదేశం వైపు మొగ్గేవాళ్ళు. నిజమా? నిజమే కదా, ఒప్పుకోవాలి మనం. అది అది
ఒప్పుకోవాలంటే దానికి తగ్గ నాయకులు ఉన్నారు కదా సార్.
అది రామారావు గారు స్థాపించినప్పుడు రామారావు గారు గుర్తించి పైకి తీసుకుని వచ్చారు ఎన్టీ రామారావు గారు. ఆ తెలుగుదేశం వేరు, ఇప్పుడు ఉండేది వెన్నుపోటు, వెన్నుపోటు తెలుగుదేశం. దాన్ని నడిపే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏమీ ఉండదు. ప్రత్యక్ష సాక్ష్యం, నిలువు నిదర్శనం ఇదిగో మస్తాన్ యాదవ్ గారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డితో మొదటి నుంచి పరిచయం ఉంది. మొన్న తాడేపల్లి పోయినప్పుడు అన్నారు, అలా నీకేంది నేను కండువా వేసేది, నువ్వు ఇంట్లో మనిషినాను. ఇంట్లో మనిషిగా ఇన్ని సంవత్సరాలు ఒప్పుకున్నారు మా ఇంట్లో మనిషి అని. కానీ అదే చంద్రబాబు నాయుడు వాడుకుని వదిలేశాడు. తన సామాజిక వర్గానికి అందరూ ఇప్పించాలని.
దానికి ఏంటి ట్విస్ట్? మహిళ, చదువుకున్న యువత, ఇవన్నీ చెప్పారు. చదువు లేదా మస్తారావు గారు? యువకుడు కదా మస్తారావు గారు? కష్టపడి పనిచేశాడు, కానీ తన సామాజిక వర్గానికి ఇవ్వాలని రామకృష్ణ కూతురు తీసుకొని వచ్చి పెట్టాడు. ఇప్పుడు ఏమైంది? యువత ఏమైంది? మహిళ ఏమైంది? చదువు ఏమైంది? ఏ కారణం? ఇది వాళ్ళందరికీ తెలిసిన విషయం. తెలుగుదేశంకి వాళ్ళకి హక్కు ఉంది, ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు. కానీ ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇది వస్తే ఏమన్నా ప్రళయమా? ఏమన్నా అవుతా ఇక్కడ? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, మీకు గుర్తుండాలి, అదొకటి ఉంది. కానీ పది సంవత్సరాల పాలన ఎలా జరిగింది ఎవరన్నా మర్చిపోయింటే మేము గుర్తు చేస్తాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి శీర్షికలో గుర్తు చేస్తాం. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. వెంకటగిరి నియోజకవర్గంలో అభివృద్ధి ఏం జరిగింది? మొన్న ఈ మధ్య అడిగాడు రామ్ కుమార్ రెడ్డి, చెప్పాలా వచ్చి ఏం చేశాడు? అయ్యా నేను వచ్చింది ఒక సంవత్సరం క్రితం, ఎమ్మెల్యే పదవి లేదు, ఇన్ఛార్జిగా పెట్టారు జిల్లా అధ్యక్షుడిని. ఉన్న ఎమ్మెల్యేతో నాలుగు సంవత్సరాల పాటు నువ్వు కుమ్మక్కాయావు అనే దానికి నిదర్శనం. నాలుగు సంవత్సరాల్లో వెంకటగిరి ప్రజల తరఫున ఏనాడైనా నోరెత్తావా? ఏ ఒక్క ఇష్యూ కోసమైనా పోరాడావా? ఈరోజు ఆ రామనారాయణ రెడ్డి మీ పార్టీలో ఉన్నాడు, దీనికి జవాబు ఇవ్వాలా? ఎందుకంటే ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ గారు కాబట్టి జవాబు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. నేను చూపిస్తా నాలుగు సంవత్సరాలు ఎలాంటి ఆటంకాలు కల్పించాడు రామనారాయణ రెడ్డి. ఏ రోజైనా ఒక్కరోజు నువ్వు ప్రశ్నించావా? ఎందుకు ప్రశ్నించలేదు? మీరు కుమ్మక్కైనారు కాబట్టి. అందుకే నేనంట వెంకటగిరి నియోజకవర్గం పద్నాలుగు సంవత్సరాలు నష్టపోయింది.
ఎలా అడుగుతావు నన్ను? నువ్వు ఏం చేసావు? నేను ఒక్క సంవత్సరం ఉన్నా, అది అధికార హోదా లేకుండా. అయినా చెప్పనా, ఈరోజు వచ్చి రాగానే సోషల్ మీడియాలో అదేదో ట్వీట్ చేసి, కట్ చేసి, ఇటు చేసి, అటు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై లక్షల సచివాలయానికి ఇస్తుంటే ఆంధ్ర రాష్ట్రంలోనే ఎవరికి ఇవ్వని విధంగా ఒక్క వెంకటగిరి నియోజకవర్గానికి ఆ ఇరవై లక్షలు యాభై లక్షలు చేశారు. నోట్ చేసుకోండి. అంటే దాని ద్వారా యాభై మూడు కోట్లు వచ్చింది. ఇది కట్ చేసి చేసి అది చేసి అది ఇచ్చేది కాదు. జనం మధ్య జనంతో మాట్లాడుతూ చెప్తున్నా, యాభై మూడు కోట్లు ఈ ఒక్క సంవత్సరంలో, దానిలో నలభై ఐదు కోట్లు పని జరిగింది. నూట మూడు కోట్లు, సాక్షాత్తు నూట మూడు కోట్లు ఒక వెంకటగిరి టౌన్ లో ఉన్న పైపులన్నీ మార్చడానికి, రెండు కొత్త ఓవర్ ట్యాంకులు పెట్టడానికి, మోటార్లు పెట్టడానికి ఈపీఆర్ రెడీ అయ్యి టెండర్ పిలిచి రెడీ అయింది. ఆ పని మొదలవుతుంది. కోర్టు వచ్చింది కాబట్టి విషయం చెప్తున్నాను, కానీ రాత్రిపూట కానీ టెంకాయ కొట్టినట్టు నేను ఎక్కడా చెప్పడం లేదు, టెంకాయ కొట్టలేదు. కానీ రేపు జూన్ నాలుగో తేదీన ఎన్నికల తీర్పు వెలువడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి. వెంకటగిరిలో అత్యంత భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడు. ఈ నూట నూట మూడు కోట్ల పని వెంటనే ప్రారంభం. యాభై మూడు కోట్లు వెంకటగిరి నియోజకవర్గానికి అయితే సచివాలయాలకు ఇచ్చింది. పద్నాలుగు సచివాలయాలు ఉన్న టౌన్లో ఏడు కోట్లు ఖర్చు పెట్టాం. ఒకటిన్నర కోట్లు ప్రగల్భాలకి చెప్పుకొని central lighting, central lighting, central lighting అంటారే, అది కూడా రాబోతుంది వెంకటగిరి టౌన్కి. మీరే చూస్తారు, ప్రజలు చూస్తారు, చూపిస్తాం. పోలేరమ్మ జాతర మనసుండాలి. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండవు, ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
రాష్ట్ర పండుగకి మేము కూడా లెటర్లు పెట్టాము, మేము కూడా అడిగాము అనేది తప్ప ఏమన్నా చేయగలిగారా? వెంకటగిరికి జగన్మోహన్ గారు వచ్చారు, ప్రజల తరఫున రాష్ట్ర పండుగ నిర్ణయం తీసుకున్నారు. ఇది మేము చూసాము, మాటలు చెప్పేసి పోతారని చెప్పిన తెలుగుదేశం చెంపపెట్టుగా ఒకటిన్నర నెలలోనే జీవో రావడం జరిగింది. రెండు నెలల్లో కనీ విని ఎరుగని రీతిలో జాతర జరిగింది, ప్రజల పండుగగా జరిగింది. ఇది కాదా? ఈ ఒక్క సంవత్సరంలో నేను ఏం చేశానా ఒక పదవి లేకుండా నూట పది ఎకరాలు హైదరాబాద్ మహానగరంలో ఎంత పది కోట్ల జనాలు. ఒకటిన్నర కోటి జనాభాకి లంగ్ స్పేస్ అని, అంటే న్యాచురల్ గా ఉండాలని చెప్పేసి కేటీఆర్ పార్క్ అని నాలుగు వందల ఎకరాల్లో ఉంది. వెంకటగిరి జనాభా ఎంత? నలభై వేలు, నలభై ఎనిమిది, యాభై యాభై వేలు వేసుకోండి, అరవై వేలు వేసుకోండి. అరవై వేల జనాభాకి నూట పది ఎకరాల పార్క్ నగరవనం అని శాంక్షన్ చేయించాం. చాలా చేసింది. తరతరాలు గుర్తుపెట్టుకునేలా చేసే పనులు నేదురుమల్లి కుటుంబం చేస్తుంది. అభివృద్ధి పనులు అంటే నాలుగు కాలాల పాటు ఉండేటట్టు నలుగురు మెచ్చుకునే విధంగా వేసిన రోడ్డు మీద రోడ్డు వేశాను, వరద వచ్చినప్పుడు బియ్యం ఇచ్చాను, ఇవి కాదు. ఖాళీ అయింది టూలెట్ బోర్డులో ప్రజలే నిర్ణయిస్తారు. కొత్తగా పార్టీ అభ్యర్థిగా వచ్చారు కాబట్టి మేము స్వాగతిస్తున్నాం. దేనికోసం? ప్రజలు నిర్ణయిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలా? ఐదు సంవత్సరాలు కంటికి రెప్పలా జగన్మోహన్ రెడ్డి కాపాడాడు, కాపాడుతూ వస్తున్నాడు. కరోనా కష్టకాలంలో కూడా అండగా నిలిచాడు, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు. అలాంటి జగనన్న కావాలా?
మేనిఫెస్టోనే కనబడకుండా పోయిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలే గుర్తుండవు ఎలక్షన్స్ అయిన తర్వాత. అలాంటి అభ్యర్థి కావాలి, ప్రజలే నిర్ణయిస్తారు. నిర్ణయం తీసుకో ఉన్నారు. జగన్నాథ రథచక్రాలు ఇరుపులపై నుంచి మొదలైనవి. ఒక్కొక్క నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం జరుగుతూ ఉంటే ఆ స్పందన చూసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు, చేతులు ఎత్తేశారు. అందుకనే మేము చాలా బలంగా చెప్తున్నాం, మా అధినేత నిర్దేశించిన why not one seventy five వెంకటగిరితో మొదలవుతుంది. తిరుపతి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలతో మొదలవుతుంది. భారీ మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి కాబోతున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. తప్పకుండా పైన దేవుళ్ళ ఆశీస్సులు ఉన్నాయి. మీ ఆశీస్సులతో మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మే పదమూడో తారీఖున ఎన్నికలు బూత్లో మన మన గుర్తుమా గట్టిగా గుర్తు మీద ఓటేసి ఒక ఓటు ఎంపీ గురుమూర్తికి, ఒక ఓటు రెండు. ధన్యవాదాలు. మీకు సేవ చేసే భాగ్యం కల్పించమని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కళ మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.